JMS jadam microbial solution. ఇది కొరియా సైంటిస్టులు కనుక్కున్నటువంటి విధానము. దీని యొక్క విధానం ఏ రకంగా అంటే 200 లీటర్ల డ్రమ్ములో 2 కిలోల మనం దొడ్డుప్పు తీసుకోవాలి. 1 గ్రాము 1 లీటర్కు 1 దొడ్డుప్పు తీసుకొని లీటర్కు 1 గ్రాము దొడ్డుప్పు తీసుకొని నీళ్ళలో కలపాలి. తర్వాత ఒక 5 కిలోల పట్ట ఆకులతో కప్పినటువంటి, ఎక్కడైతే చెట్ల నీడలో ఆకులతో కప్పి హ్యూమస్ డెవలప్ అయినటువంటి సేంద్రియ మట్టిని తీసుకోవాలి. దానిలో ఒక ఎంత తీసుకోవాలంటే ఒక 5 కిలోల మట్టిని తీసుకోవాలి. తీసుకొని 1 కిలో ఆలుగడ్డ కానీ 1 కిలో రైస్ కానీ బ్రౌన్ రైస్ తీసుకొని ఉడకబెట్టిన తర్వాత అది ఒక గుడ్డ పేగులో వేసి ఆ మట్టితో పాటు ఒక కర్రను ఇట్లా ఊతంగా పెట్టి దీనికి వేలాడదీయాలి. ఇది ఆల్రెడీ డెవలప్ అయింది, ఇది పంటకు వాడుకోవాలి. అందుకని దీన్ని మూటను తీయడం జరిగింది. ఆల్రెడీ ఇట్లా డెవలప్ అయ్యి ఇట్లా మీకు ఫంగస్ ఏర్పడుతుంది. ఈ రకంగా ఇది ఏ రకంగా అంటే 1 టేబుల్ స్పూన్ మట్టిలో 50 నుండి 100 కోట్ల సూక్ష్మజీవుల వైవిధ్యం అనేది పెరుగుతుంది. ఇది ఆ వైవిధ్యాన్ని అంతా మనం డ్రమ్లో తీసుకొచ్చి ఇట్లా కలిపి ఇట్లా తీయడం వలన ఈ 5 కిలోల మట్టిలో ఉన్నటువంటి ద్రావణంలో ఉన్నటువంటి సూక్ష్మజీవులన్నీ ఈ 200 లీటర్ల నీళ్ళలో డైల్యూట్ అవుతాయి. తీసిన తర్వాత పంటకు ఇది 1:1 నిష్పత్తి, ఒకటికి 1 లీటర్ నీళ్ళు పోసి పంటకు స్ప్రే చేసుకోవచ్చు. లేకపోతే పంటకు నేరుగా నీటి ద్వారా పంపించినట్లయితే సూక్ష్మజీవుల వైవిధ్యము మరియు పంటకు కావాల్సినటువంటి అన్ని రకాల సూక్ష్మజీవులు మరియు పోషకాలు అంది పంట నాణ్యమైనటువంటి దిగుబడి వస్తుంది. దీనికి పెద్ద ఖర్చుతో కూడుకున్నది కాదు. పంట కాలంలో ఎవ్రీ 15 రోజులకు ఒకసారి ఇచ్చుకున్నట్లయితే మంచి నాణ్యమైన దిగుబడిని తీసుకోవచ్చు. అభివృద్ధి చెందినటువంటి అమెరికా దేశము చాలా ఈ పద్ధతిని చాలా దేశాలు ఫాలో అవుతున్నాయి. ఇది చాలా ఈజియెస్ట్ మెథడ్. మనకు కావాల్సింది ఒక మట్టి ఉన్ను, మంచి మట్టి ఉన్ను, ఆలుగడ్డ కానీ రైస్ కానీ ఉడకబెట్టి నీళ్ళ పెట్టుకుని 2 రోజులు ఉంచుకున్న తర్వాత పొలానికి స్ప్రే రూపకంగాను మరియు సాయిల్కి బలానికి కూడా ఇచ్చినట్టు ఉంటుంది. ఇది ఒక మంచి ప్రాక్టీస్, వాడుకోవాల్సిందిగా నా సైడ్ నుండి.